కులాంతర ప్రేమ వివాహం చేసుకున్న స్వాతి హత్య పట్ల ఎంక్వైరీ కమిటీని ఏర్పాటు చేయాలి. ప్రగతిశీల మహిళా సంఘం POW రాష్ట్ర అధ్యక్షురాలు జి అనసూయ, కార్యదర్శి why Gita demand. గురువారం రోజు స్వాతి స్వగ్రామమైనటువంటి వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడలో తన తల్లిదండ్రులను POW బృందం కలిసి పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా POW రాష్ట్ర బృందం స్పందిస్తూ హతురాలు స్వాతి హంతకుడు ఆమె భర్త మహేందర్ రెడ్డి ఇండ్లు పక్కపక్కనే ఉండడం, మహేందర్ రెడ్డి తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు కింది కులం అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు ఈ కార్యక్రమంలో డబ్ల్యూ నాయకులు భారతి, ప్రేమలత, ప్రభావతి, అంజమ్మ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కానీ నిజానికి వీళ్ళు కూడా దాంట్లో పార్టే.
అంటే చేసినాని వీళ్ళు చెప్పరు కదా.
అందరూ కలిసి చేసారు.
ఎందుకు మేడం?
అంటే మీరు చెప్పాల్సింది ఇట్లా వీళ్ళ పాత్ర కూడా ఉంది, చెల్లె
పాంప్లెట్ తీసుకురా మీ నుండి.
పాంప్లెట్ ఇచ్చినాం మేడం, వీళ్ళ మీద వాళ్ళ అక్క మీద అందరి మీద ఇచ్చినాం.
వాళ్ళ అక్కది వాళ్ళ అమ్మది కూడా పాత్ర ఉంది అని చెప్పాల్సింది.
నేను చెప్తున్నా మేడం, ఆ
ఎవరితో
ఆ,
లక్క అయితే పక్కా
పేపర్ ఇచ్చారు పాంప్లెట్?
ఆ,
నా బిడ్డలాగా లక్క కావాలి నిజంగా
పాంప్లెట్.
ఇచ్చినాం పాంప్లెట్.
అంటే వాడిని చంపాలి.
ఆ,
లక్క కూడా నా బిడ్డలాగా కావాలి. నా బిడ్డ ఏ రోడ్డు పాలైంది? ఆమె బిడ్డ అయితే కూడా వాళ్ళ ఇంటికి ఆడబిడ్డ రాదు.
ఉమ్.
ఆమె కూడా అప్పుడు తెలుస్తుంది, నాకు కూడా తెలుస్తుంది. నా బిడ్డ తప్పే, ఆమె కొడుకు తప్పే. ఇద్దరు చావండి అంటుంది. దానిలో చావు ఏమన్నా చేసుకోండి సారు.